dondakaya pachadi నూరుతున్నా, మీకు నచ్చితే మీరు చేసుకోండి. ఒక పావు నూనె పోసుకోవాలి. మిరపకాయలు వేయించుకోవాలి. ఒక పది మిరపకాయలు వేయించుకోవాలి. మిరపకాయలు వేగినాయి, ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. దొండకాయ వక్కలు వేయించుకోవాలి. ఒక ఐదు ఎల్లిపాయలు వేసుకోవాలి. అలా ఉడికి మంచిగా ఉంటుంది. ఇక ఎల్లిపాయలు దొండకాయ వక్కలు ఇక గిట్ల వేగుతాయి మంచిగా. ఇక దించుకోవాలి. వేగినాయి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. నాలుగు పొట్టు తీసిన వేసుకోవాలి. ఒక నాలుగు పొట్టు తీయని వేసుకోవాలి, కమ్మగా ఉంటుంది. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. వేసుకోవాలి. ఇప్పుడు గోలిచ్చినాయి. అక్క ముక్క దంచుకున్నాక దొండకాయ వక్కలు వేసుకోవాలి. ఒక పది రవ్వలు చింతపండు వేసుకోవాలి నానబెట్టుకున్న. కొత్తిమీర వేసుకోవాలి. మంచిగా కర్ర దంచుకోవాలి. మెత్తగా నూరుకొని ఒక కటోరలోకి ఎత్తుకోవాలి. పోసు పెట్టుకుంటే వాళ్ళు పెట్టుకోండి, మేము పోసు పెట్టకుండానే తింటాము, మంచిగా ఉంటుంది ఇట్లనే. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.